ఇల్లు ఇలా ఉన్నప్పుడు బెడ్రూమ్ ఎలా ఉండాలో ఒకసారి పరిశీలిద్దాం. బెడ్రూమ్ అనేది పడమరకు దక్షిణానికి కార్నర్ అయినటువంటి నైరుతి మూలలో బెడ్రూమ్ అనేది, పడక గది అనేది ఉండాలి. ఇలా ఉన్నట్లయితే ఇది తప్పు. ఇలా కూడా ఉండకూడదు. ఇది కూడా తప్పుగా భావిస్తాం. బెడ్రూము మనం గమనించినట్లయితే వాయువ్య మూలలో ఉంది. ఇది కూడా తప్పుగా భావించాలి. ఇక్కడ గమనించినట్లయితే ఇది పడక గది బెడ్ వచ్చేసి ఇది దక్షిణము పడమర మూలలో ఉంది పడక గదిలో. తల కూడా రెండు దిండ్లు చూపిస్తున్నారు ఇక్కడ. తల కూడా దక్షిణం ఉంది. నిద్ర లేకంగానే తూర్పు ఉత్తరం చూడాలి. అది సైన్స్ మరియు వాస్తు.